ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రైతుల పరంగా దండాలండి. నేను ఒక గ్రామానికి చెందిన తాజా మాజీ సర్పంచ్ని సార్. మా గ్రామంలో నూట ముప్పై మంది రైతులు రెండు లక్షల లోపు ఉన్నవారు, రెండు లక్షలు పైబడిన వారు ఉన్నారండి. అందులో కేవలం ముప్పై మందికి మాత్రమే రుణమాఫీ వచ్చింది సార్. వంద మంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు సార్, రుణాలు ఎప్పుడు వస్తాయి, మాకు కూడా రెండు లక్షల రుణమాఫీ రావాలని సార్. మీకు ఏ ప్రపంచ మేధావి మీకు సలహాలు సూచనలు ఇచ్చి రెండు లక్షలు పైబడినవి కట్టుకోవాలని ఏ మేధావి చెప్పిండో మాకు తెలియదు కానీ సార్, మా ఊర్లో ఒక్కొక్క రైతుకి రెండు లక్షల ఎనభై వేలు, తొంభై వేలు, మూడు లక్షలు ఉన్న రైతులు కూడా ఉన్నారు సార్. ఈ టైంలో పెట్టుబడి టైంలో మూడు వందల రూపాయలు దొరకక యూరియా కట్ట తీసుకురాలేని పరిస్థితులు ఉన్నటువంటి రైతులు ఉన్నారు సార్. అలాంటిది మీరు ఎనభై తొంభై వేలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి మీకు మళ్ళీ కడతారో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి సార్. ఈ నిర్ణయాన్ని మీరు ఉపసంహరించుకోండి సార్. ఎందుకంటే ఏ ఒక్క రైతు కూడా సంతోషంగా లేరు సార్. వంద మందిలో ముప్పై మందికి వస్తే డెబ్బై మంది రైతులు ఎదురు చూస్తున్నారు సార్. కళ్ళలో నీళ్లు వస్తున్నాయి.